చేపల వేటకు మనం బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
ఒకసారి ఈ చేప చూడండి, ఎంత పెద్ద చేప బాబోయ్. ఇది మామూలు చేప కాదు, చాలా చాలా పెద్ద చేప బాబోయ్. ఏం చేప అండి ఇది? పెద్ద రొయ్యలు చేపలు చూడండి తీస్తున్నారు. ఇంక ఇప్పుడే వచ్చింది, అన్లోడ్ అవుతాయి.
చాలా చాలా పెద్ద అలలు వస్తున్నాయి ఫ్రెండ్స్. కానీ ఈ అలలు దాటుకుంటూ మన మత్స్యకారులు ఎలా వేట సాగిస్తున్నారో.
ఈరోజు నిన్న మొన్న నైట్ వెళ్ళాం, ఈ రోజు మార్నింగ్ వచ్చాం. 2 రోజులు వేటలోనే ఉన్నాం. అక్కడే ఫుడ్ ఏదో అరేంజ్ చేసుకుని అన్ని చేసుకుని వెళ్ళాం.
అవునండి.
వేట ఉందంటే ఎప్పుడు సముద్రంలోనే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to 90s Telugu stories. ఈరోజు మనం ఎక్కడున్నామంటే వైజాగ్ ఫిషింగ్ హార్బర్లో మనం ఉన్నామండి. ఈరోజు అసలు ఆదివారం మేము రావడం జరిగింది. ఫిషింగ్ హార్బర్లో వేట ఏ విధంగా ఉంటుంది, బోట్లు రావడము, అసలు చేపలు, రకరకాల చేపలు, పెద్ద చేపలు, చిన్న చేపలు, పెద్ద పెద్ద రొయ్యలు చాలా దిగుమతి ఇక్కడ అవుతున్నాయి. అసలు ఏ విధంగా దిగుమతి జరుగుతుంది, ఎంత బాగుంటుంది ఫిషింగ్ హార్బర్ అనేది మీకు చూపించాలనుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందైతే వీడియో లోపలికి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకంటే లేటు, మళ్ళీ మనమైతే స్టార్టింగ్ ఎంట్రన్స్కి వస్తామండి. స్టార్టింగ్ చూడండి చేపలు హార్బర్లోకి ఎంటర్ అయిపోతున్నాము. Fishing harbour. ఈరోజు సండే అవడం వల్ల అస్సలు ఖాళీ లేదు ఫ్రెండ్స్. చూడండి మీరు కూడాను, అస్సలు ఖాళీ లేదు. మేమే లేట్ అయ్యాం అనుకున్నాము.
వాటర్లు వస్తాయా అక్కడ మొత్తం ఒడ్డు పక్కన ఫిష్ ఇచ్చేస్తారు.
దా ఇటా ఇటా. ఏటమ్మా ఎంత వే కేజీ? పీస్ 600? ఈ పీస్ 600. ఆహా, ఏం దీని పేరేంటమ్మా? ఫోనేమా? ఫోనా ఫిష్. ఓకే, మామూలుగా లేవు ఈరోజు చేపలు,
ఎక్సలెంట్గా
చాలా చాలా బాగున్నాయి కదండి.
ఫ్రెష్
ఫోనా ఫిష్లు అయితే టోనా ఫిష్లు చాలా వచ్చాయి. బా రొయ్యలు రొయ్యలు ఏటవి?
పీతలు పీతలు చూడు.
ఈరోజు సండే కదా, అసలు ఖాళీ లేదు. చూడు ఎంతమంది, ఎంత చేప ఉంది చూడు. ఎంత ఉంటుంది, ఎన్ని కేజీలు ఉంటుందండి ఒకటి? ఇది ఒకటి 12 కేజీలు పడుతుందా? పట్టుకో మాయా, ఒకసారి పట్టుకో. అదే మాయా పట్టుకో, చేత్తో పట్టుకో. ఇది కోనేమా, ఇలా పెట్టి పట్టుకో.
ఆల్రెడీ కొనేసి పట్టుకుని వెళ్ళిపోతుంది. చూడండి ఎంత పెద్ద చేపలు ఉన్నాయి చూడండి, చాలా చాలా పెద్ద చేపలు. చూడండి రొయ్యలు చూడండి, పెద్ద రొయ్యలు. ఒకసారి ఈ చేప చూడండి ఎంత పెద్ద చేప బాబోయ్, ఇది మామూలు చేప కాదు, చాలా చాలా పెద్ద చేప బాబోయ్. ఏం చేప అండి ఇది? బాతుకోనమ్మా. చూడమా ఎంత ఉందో, బాతుకోనమంటే. ఇది ఎన్ని కేజీలు ఉంటుంది తమ్ముడు మొత్తం? 50 కేజీలు ఉంటుందా? అమ్మో 50 కేజీలు చూడండి, 50 కేజీలు చేప. 200 కేజీలా? ఈరోజు అయితే మార్కెట్లో చేపలు చాలా సవకండి. చేపలు ఇంకా అన్లోడ్ అవుతున్నాయి, లోపల నుంచి తెస్తున్నారు చూడండి. ఈ బోట్ ఇప్పుడే వచ్చింది, బోట్ నుంచి చేపలు చూడండి తీస్తున్నారు. ఇంక ఇప్పుడే వచ్చింది, అన్లోడ్ అవుతున్నాయి. గురుగారు ఎన్ని రోజులు అండి వేటకి వెళ్ళింది ఇది? ఈ బోటు 16 రోజులు వెళ్ళిందా? ఆహా, 16 రోజులు చేపలు ఇప్పుడు అన్లోడ్ అవుతున్నాయి, తీస్తున్నారు లోపల నుంచి. ఇప్పుడే వచ్చింది ఇంక ఈ బోటు. ఈ బోట్ నుంచి చేపలు తీయడం కూడా జరుగుతుంది.
ఎంత ఎంత ఎలాగమ్మా? 4000. 4000.
ఇది విశాఖపట్నం మన హార్బర్, fishing harbour. ఎంతో ట్రాన్స్పోర్ట్ ఇక్కడ జరుగుతుందండి.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే అలాగా పడవలో సముద్రంలోకి వెళ్దాం. మా ఫ్రెండ్ అలా తీసుకెళ్తాను అన్నాడు సరదాగా. మా ఫ్రెండ్ ఈరోజు కొంచెం తెలిసిన అబ్బాయి కాబట్టి అలాగా సముద్రంలో తీసుకెళ్ళు అంటే తీసుకెళ్తాడు. జస్ట్ మీకోసం చూపిస్తాను చూడండి, లోపల కూడా మనం వెళ్దాం, ఏ విధంగా వేటాడుతో చూపిద్దాం రండి. చూసారా ఫ్రెండ్స్, మన fishing harbour నుంచి అయితే మన విశాఖపట్నం నగరం ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఈ అందమైన ప్రపంచంలో మనం ప్రజెంట్ ఉన్నాము. ఇక్కడ ఏ విధంగా మన చేపలు ఇక్కడ వేటాడతారు, అసలు దిగుమతి ఏ విధంగా జరుగుతుంది, అసలు ఇక్కడ ఏ విధంగా తయారవుతుంది, రకరకాల చేపలు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక సరికొత్త ప్రపంచం.
ఒకసారైనా రావాలి ఫ్రెండ్స్, చూడాలి. ఎప్పుడు మనం సినిమాలను చూడడమే కానీ మనం డైరెక్ట్గా చూడడం ఎప్పుడు జరగలేదు. కానీ ఇక్కడికి వచ్చేసరికి చాలా చాలా బాగుంది. ఒక మంచి ఫీల్, గుడ్ ఫీల్, మంచి అనుభూతి కూడా ఇక్కడ మనకి లభిస్తుంది. మీరు కూడా రండి, చాలా చాలా బాగుంటుంది. మా మహేష్ మా ఫ్రెండ్ అలాగా లోపలికి వెళ్దాం రామాయ అంటే అలా తీసుకెళ్తున్నాడు. సరదాగా వెళ్దాం ఫ్రెండ్స్, ఏమనుకోకండి. అలాగ సరదాగా వెళ్దాం అంటే జస్ట్ ఒక రౌండ్ వేసి తీసుకొస్తానంటే వెళ్దాం ఫ్రెండ్స్. మా దగ్గర లైఫ్ జాకెట్లు ఏం లేవు, మీరు తిట్టుకోకండి. సరే వెళ్దాం రండి.
కానీ సేఫ్టీ చాలా ఉపయోగం.
కానీ సేఫ్టీ చాలా ఉపయోగం ఫ్రెండ్స్. కంపల్సరీగా లైఫ్ జాకెట్లతోనే మనం సముద్రంలోకి వెళ్ళాలి. మేము జస్ట్ ఇక్కడ దాకా వెళ్ళి వచ్చేస్తాం అంతే, మేము లోపలికి ఏం వెళ్ళట్లేదు, మీరు గమనించగలరు. చూడండి మనం సముద్రంలోకి వెళ్తున్నాం. చాలా చాలా బాగుంది. సముద్రంలోకి చేపల వేటకు మనం బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. చుట్టూ చూసారా ఎంత అందమైన మన షిప్ యార్డ్ మనకు కనబడుతుందో. చుట్టూ షిప్లు, చాలా చాలా షిప్లు ఉన్నాయి. మనం లోపలికి వెళ్తున్నాం సముద్రం లోపలికి. ఇది ఒక మంచి ఫీల్, ఒక గుడ్ ఫీల్ తో మనం వెళ్తున్నాం. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అది చూపించండి మనకి నావి బోట్లు, నావి బోట్లు చూపించండి. నావి బోట్లు, నావి వాళ్ళు fishing harbour లో మనకి వాళ్ళు గస్తీ కాస్తున్నారు. సేఫ్టీ ముఖ్యం కదా, వాళ్ళు సెక్యూరిటీగా ఉంటున్నారు. విశాఖపట్నం నగరం మన ఆర్కే బీచ్ కూడా మన దగ్గరలోనే ఉంది. చూడండి ఎంత సుందరమైన వాతావరణంలో మనం ప్రజెంట్ ఉన్నాము. ఈ విధంగా మన మత్స్యకారులు చేపల వేటను సాగిస్తుంటారు. ఇది ఒక మంచి అనుభూతి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. అలా సరదాగా మేము వెళ్తున్నాం. ఇప్పుడే వేట నుంచి వస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు అక్కడ చేపలు దించి అమ్మడం జరుగుతుంది. ఇదిగోండి, ఇది ఒక చిన్న బోటు. చిన్న బోటు ఇప్పుడే అందులో కూడా చేపలు ఉన్నాయి. వాళ్ళు వేటకు వెళ్ళారు. ఇవన్నీ ఒక రోజు రెండు రోజులు వేటకు వెళ్ళిన ఫ్రెండ్స్, ఇవన్నీ 2 రోజులు 3 రోజులు వేటకు వెళ్ళిన మాత్రమే ఇవి. చూడండి ఆర్కే బీచ్ మనకు కనిపిస్తుందంతా. అదిగోండి చూడండి ఆర్కే బీచ్. ఆర్కే బీచ్ చాలా దగ్గరలో ఉంది. ఎప్పటి నుంచి మనము ఒడ్డుని చూడటమే కానీ లోపలికి ఎప్పుడు రాలేదు కదా, ఈ విధంగా ఉంటుందా అని మనకి ఎప్పుడు తెలియదు.
మహేష్ అన్న, ఏంటి అసలు పెద్ద బోట్లు వెళ్తాయి కదా, ఎన్ని రోజులు వేట వెళ్తాయండి అవి?
పెద్ద బోట్లు అంటే మినిమం ఒక 20 రోజులు, ఒక 15 రోజులు, 30 రోజుల వరకు వేట చేస్తాయి. అందులోనే స్టోరేజ్, ఐస్, అలాగే ఫిష్, చేపలు అన్నీ కూడా అందులోనే స్టోర్ చేసుకుంటారు. వంట కూడా అందులోనే చేసుకుంటారు. వాళ్ళు వండడం కూడా అందులోనే. అన్ని మెటీరియల్ జాగ్రత్తగా స్టోర్ చేసుకొని వేటకెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ fishing అయ్యేంత వరకు వాళ్ళు సీలోనే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు వస్తారంటే మొత్తం fishing అంతా అయిన తర్వాత అప్పుడు ఒడ్డుకొచ్చి మళ్ళీ అమ్మి అవన్నీ ఆ fishing అంతా అమ్మి చేసిన తర్వాత ఓనర్కి వచ్చే వాటర్ ఓనర్ తీసుకుని మిగతా ఓనర్ అందులో కమిషన్ అనేది వీళ్ళకి ఇస్తే అది వీళ్ళు పంచుకుంటారు అనమాట. చిన్న బోట్లు అనేవి అవి ఒక రోజుకి, 2 రోజులకి, 3 రోజులకి వెళ్ళే ఉన్నాయి, డైలీ వెళ్ళి వచ్చే ఉన్నాయి, అవర్స్లో వెళ్ళేసి వచ్చి కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు చేసే వేట బట్టి టైమింగ్స్ అనమాట.
అవునండి.
దానికి మార్నింగ్ ఈవినింగ్తో పనేం లేదు. చేపలు ఎప్పుడైతే పడతాయో అది నైటే కావచ్చు, పగలే కావచ్చు, ఎనీ టైంలో చేపలు పడతాయంటే ఏ టైం అయినా వెళ్తారు. అది తుఫాన్ అయినా సరే తెగించి వెళ్తారు.
అవును.
అది మత్స్యకారుల వృత్తి.
అంటే ఇది ఓను పడవలు ఉండవా? అంటే అంత
ఓనే ఓనే
ఓని ఉన్నాయి, ఓని తప్ప ఇప్పుడు ఒక్కరే వేట చేయడానికి అవ్వదు కదా. అలాగే రైతులు ఉంటారు, ఓనర్స్ కూడా అందులో కష్టపడడం కూడా జరుగుతుంది అనమాట. అది వచ్చే దాంట్లో ఏం చేస్తారంటే బోటు కంటూ ఒక కొంత తీసి మిగతాది వెళ్ళే వాళ్ళు బాగా వేసుకుంటారు. దీనికి మా fishing ఫీల్డ్ అనేది శాలరీస్ ఏమి ఉండవు, వచ్చే దాంట్లోనే వాటర్ పరంగా పంచుకుంటాం అనమాట.
అవునండి.
అది అలా జరుగుతుంది.
చిన్న బోట్లు ఎంత దూరం వెళ్తాయి మాక్సిమం?
ఏమండి పెద్ద బోట్లు అంటే మినిమమ్ ఒక మన బార్డర్ ఎన్ని మైల్స్ ఉన్నాయో ఇంచుమించు 360 అన్ని మైల్స్ వరకు వెళ్తుంటాయి.
ఎంత దూరం వెళ్తాయండి పెద్ద బోట్లు?
పడవలు కూడా బాగా మన ఇప్పుడు ఈ బోట్లు చూస్తున్నాం కదా, ఇవి కూడా ఏం చేస్తాయంటే మినిమం ఒక 60 మైళ్ళు, 70 మైళ్ళు, 80 మైళ్ళు కూడా జర్నీ చేసుకుని వెళ్ళి రావడం జరుగుతుంది.
అవునండి.
లోకల్గా అనుకోండి 2 మైళ్ళు, 3 మైళ్ళు, ఇంకొంచెం అయితే 10 మైళ్ళు, 20 మైళ్ళు. మేమైతే రాత్రి
మన కెపాసిటీని బట్టి వాళ్ళు ఏటారు.
మేము ఈరోజు నిన్న మొన్న నైట్ వెళ్ళాం, ఈరోజు మార్నింగ్ వచ్చాం. 2 రోజులు వేటలోనే ఉన్నాం. అక్కడే ఫుడ్ ఏదో అరేంజ్ చేసుకుని అన్ని చేసుకుని వెళ్ళాం.
అవునండి.
మేమైతే 2 రోజులు వేట చేయడం జరిగింది. ఈ 2 రోజులు వేటపట్నంలోనే ఇంచుమించు ఒక 30-40 మైళ్ళు జర్నీ చేయడం జరిగింది.
అవునండి. ఎంతమంది ఉంటారు బాబాయ్ గారు లోపల పెద్ద పెద్ద బోట్లు అయితే?
పెద్ద బోట్లు అయితే 9, 8.
మినిమం 10
చిన్న బోట్లు అయితే
చిన్న బోటు కనుకో మినిమం 10 వేసుకో, కానీ చిన్న బోట్లు కనుకో 5గురు 4గురు ఇలాగ
10 మంది.
అలా అంతే.
ఉంటుంది.
వేట దొరికిన రోజులు ఉన్నాయి, వేట దొరకని రోజులు కూడా ఉంటాయి.
దొరక్కపోవడం ఉండదు, కాకపోతే దొరికితే విపరీతంగా దొరికితే, లేదంటే నార్మల్.
దొరికినా దొరకకపోయినా వెళ్ళాలి తప్పదు.
అవునండి.
నార్మల్ అంటే మన రోజు కూలికి ఎలాగెళ్తాం, ఆ గిట్టుబాటు మట్టు కంపల్సరీ అవుద్ది.
ఉమ్. అవునండి అవును. ఉమ్.
అది
పెట్టుబడి కూడా ఉంటుంది కదండి?
పెట్టుబడి ఉంటుంది, పెట్టుబడి అనేది ఉంటుంది.
పెట్టుబడి ఉంటుంది. వాటర్ పెడతారు, పెట్టుబడి వాటర్ పెట్టిన తర్వాత మనకు fishing దొరికిన తర్వాత వాటర్ తీసుకుంటాడు.
ఉమ్. అవునండి అవును.
అంటే ఫస్ట్ పెట్టుబడి వాటర్ పెడతాడు.
ఉమ్. లోపల పెద్ద అల్లు వస్తాయండి, పెద్ద పెద్ద అల్లు.
వస్తాయి.
ఈ రోజుల్లో రావు.
ఉమ్.
ఇంకా మూడో నెలలు దాటింది అనుకో, అల్లే చాలా ఘోరంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మాకు ఏంటంటే సీజన్కి ఒక్కొక్క వాతావరణం ఒక్కోలా ఉంటుంది అనమాట.
ఉమ్.
ఇప్పుడు ఏప్రిల్
శివరాత్రి పోయిన వారికి కొద్దిగా కామ్గా ఉంటుంది.
జనవరి నుంచి ఏప్రిల్ వరకు కొంచెం, ఏప్రిల్ కాదు, ఏప్రిల్ మార్చి వరకు కొంచెం కూల్గా ఉంటుంది.
మార్చి మార్చి వరకు
అక్కడి నుంచి జూలై జూన్ వరకు హెవీగా ఉంటుంది సముద్రం.
అవునండి.
మళ్ళీ ఆగస్టు నవంబరు ఒక డిసెంబర్ రాబోటికి, నవంబర్ డిసెంబర్ రాబోటికి కూల్ అవుద్ది మళ్ళీ సముద్రం.
మీలాంటి వాళ్ళు ఎక్కడే నిలబడలేరు అంత రూపాయలతో. మళ్ళీ కూల్.
ఉమ్.
అంటే 6 నెలలు ఒక విపరీతంగా ఉండి 6 నెలలు మనకి శాంతంగా ఉంటాయి. మధ్య మధ్య వచ్చే తుఫాన్లు ఇవి దీని కారణంగా ఏంటంటే కొంచెం వాతావరణం చేంజ్ అవుతుంది అంతే.
వర్షాకాలంలో అనుకో కొద్దిగా ఇబ్బందులుగా ఉంటుంది.
ఉమ్. ఇంటి దగ్గర ఎన్ని రోజులు ఉంటారండి?
ఇంటి దగ్గర అనేది ఏమి ఉండదండి.
ఉమ్.
వేట ఉందంటే ఎప్పుడు సముద్రంలోనే.
ఉమ్.
ఇంటి దగ్గర అంటే ఈ తుఫాన్లు వచ్చేటప్పుడు, అలాగే వేటలు లేనేటప్పుడు ఇంటి దగ్గర ఉండడం జరుగుతుంది.
అవును.
కానీ సాదా బీదా అనేది వెళ్ళడం అయితే జరుగుతుంది. అంటే దూరం వేటకు చేయాలంటే వాతావరణం అంతా మాకు అనుకూలంగా ఉంటే దూరం వేటలు చేస్తాం.
దూరం వెళ్ళమన్నమాట. అప్పుడు తుఫాన్లు
మామూలుగా ఉండేటప్పుడు ఏంటంటే లోకల్గా మినిమం గంట, 2 గంటలు, 3 గంటలు ఉండి వచ్చేస్తుంటాం.
ఉమ్. లోపలే వంట అంతా దాని సరుకులు నెల రోజులు సరిపోయిన సరుకులన్నీ అందులో వేసుకుంటారు.
అందులో ఉంటాయి, బోట్లలో ఉంటాయి.
fishing బోట్లు అయితే అందులోనే ఉంటాయి, దీంట్లో అలా ఉండదు.
మా దగ్గర
ఉమ్, అవును, పెద్ద బోట్లోనే అంటున్నాను నేను.
పెద్ద బోట్లు అంటే స్టోర్ వంట రూమ్ సపరేట్గా ఉంటుంది, దానికంటూ స్టోర్ ఉంటుంది.
అవును.
క్యాబిన్లోని మేము ఉండడానికి, మా సామాన్లు పెట్టుకోవడానికి క్యాబిన్ అనేది ఒకటి ఉంటుంది.
ఉమ్.
క్యాబిన్ కింద ఇంజిన్ రూమ్ ఒకటి ఉంటుంది.
ఉమ్.
ఇంజిన్ తర్వాత ఒక ఐస్, అదే చేపలన్నీ స్టోర్ చేసుకోవడానికి ఒక ప్లేస్ ఉంటుంది. వాటర్ కన్నిటికనేది ఒక ప్లేస్ ఉంటుంది అనమాట.
అవును.
ఇలాగ 3 భాగాలుగా ఉంటుంది fishing బోట్లలో.
రాత్రి వేళ వేట ఉండదు కదండి?
రాత్రి పగలు,
నైట్ పగలు చేస్తారు,
ఆ.
నైట్ పగలు రెండు వేటలు చేయకపోతే అవ్వదు దాంట్లో.
నైట్ పగలు చేస్తారు.
ఉమ్. పెద్ద పెద్ద చేపలు ఎప్పుడైనా వస్తాయండి? పెద్ద చేపలు ఏమన్నా కొంచెం?
పెద్ద
ఒక్కసారి అక్కడికి వచ్చి చూడండి జట్టి మీద
చేపలు అన్నీ వస్తాయండి.
ఆ. ఆ.
పెద్ద చేపలు రాకపోవడం అంటూ ఉండదు.
నలుగురిని కాటాలు వేసినా ఇలా తూకు
మినిమం 200 KG, 300 KG, 150
ఉమ్.
ఆ నలుగురు అయినా తూకం అంత పెద్ద చేపలు.
KG, 50 KG, 80 KG, 500 KG వచ్చే రోజులు కూడా ఉన్నాయి ఒక్కొక్క చేప హెవీగా.
ఆ. ఆ.
కానీ ఒక్కొక్కటి ఇవి ఎక్స్పోర్ట్ అయ్యి ఎక్కడెక్కడికి అవుతాయి అనేది
ఇప్పుడు విదేశాలకు ఎగుమతి అయిపోతాయా?
ఇప్పుడు ఇక్కడ ప్యాకింగ్ ఉన్నారు,
మనకు తెలియదు.
అవును.
ప్యాకింగ్ వాళ్ళు ఉన్నారు, మొత్తం ఫ్యాక్టరీ వాడు కంపల్సరీ ప్యాకింగ్ చేస్తారు.
అవునండి. ఉమ్.
మరి వాళ్ళు ఎక్కడెక్కడ పంపిస్తారు అనేది మనకి మెయిన్ హైదరాబాద్
అవును.
ఎక్స్పోర్ట్ అయితే ఎక్కువ కేరళ,
ఎక్కువ,
ఉమ్.
హైదరాబాద్
అలాగే ఆ కేరళ మద్రాస్ ఇటు సైడ్ ఎక్కువ ఎగుమతి కేరళ, మా అటు సైడ్ కర్ణాటక, కేరళ ఈ ఏరియాలోనే ఎక్కువ ఎగుమతి అవుతుంటుంది సరుకు అంతన.
ఉమ్.
ఇక్కడిదైతే
ఢిల్లీ వారికి
అవునండి. విదేశాలు కూడా వెళ్తాను విన్నాను. చోనా చేపలు, పెద్ద పెద్ద చోనా చేపలు.
విదేశాలకి పంపించుకుంటారండి.
ఉన్నాయి కదా. టోనాలు పెద్దగా ఇది కాదు కానీ ఫోన్స్ మన పీత నైట్ అంత క్యాప్స్ ఇలాంటివన్నీ కాస్ట్లీవన్నీ వెళ్ళిపోతాయి.
చూసారు కదండి వీడియో. ఈ రోజు అయితే మనము fishing harbour రావడము, మొత్తం చేపలు చూపించడము, అసలు ఏ విధంగా బోట్లు, పెద్ద పెద్ద బోట్లు, చిన్న చిన్న బోట్లు ఉంటాయి, అసలు చేపలు ఏ విధంగా పడతారు, ఏ విధంగా మనకి బయటికి ఎగుమతి అవుతాయి కూడా మీకు చూపించడం జరిగింది. మా ఫ్రెండ్తో అలా సముద్రంలో కూడా వెళ్ళడం కూడా జరిగింది. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ కొట్టండి. Please subscribe 90s Telugu stories. ఇలాంటి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ 90s Telugu stories. అందరికీ నమస్తే.